Audio Jungle.
ఈ యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్కి అక్కడ జరిగినటువంటి ఏదో తేడా అనిపించి వెంటనే సీఐ గారు దీన్ని యాక్సిడెంట్ కాదు, ఇది మర్డర్ అనే ఒక అనుమానంతో, ప్లస్ కంప్లైంట్ కూడా వాళ్ళు కూడా అనుమానం వ్యక్తం చేశారు. దాంతో దర్యాప్తు చేయటం, ఎవరు ఏంటనేది, ఇతను సర్పంచ్గా పనిచేయటం, అదేవిధంగా కులపెద్దగా పనిచేయటం, ఈ రకంగా ఎవరో ఇతను తెలిసిన వాళ్ళు ఈ రకంగా అందితే వీళ్ళ టీం చాలా కష్టపడి మొత్తం అసలు క్లూస్ తీయటంలో కానీ డే అండ్ నైట్ దీని మీద కష్టపడి అసలు ఒక కంక్లూజన్కి వచ్చారు. చివరికి చూస్తే ఈ చెరువు సమీపంలో ఉన్నటువంటి ఈ బోధనపు సీను అని అతని మీద అనుమానం రావటం, ఈ బోధనపు సీను కూడా చూస్తే ఇంట్లో కుటుంబంతో సహా పరారైపోయి ఉన్నాడు. అప్పటి నుంచి దర్యాప్తులో వేగం పెంచుకొని ఇతని యొక్క కదలికలు కనిపెట్టుకొని ఇతన్ని ఈరోజు మధ్యాహ్నం మన సిఐ గారు వాళ్ళ టీము అతను వాళ్ళ ఇంటి దగ్గర, ఈ బోధనపు శ్రీనివాసరావు ఇంటి దగ్గరే అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతను క్లియర్గా తన యొక్క వప్పుదల స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ వప్పుదల స్టేట్మెంట్లో తను వాడినటువంటి ఈ వెపన్స్ అన్నీ కూడా ఇమీడియట్గా తీశాడు. అదేవిధంగా ఇతను ధరించినటువంటి ఈ బట్టలు కూడా చెప్పాడు. కాబట్టి దర్యాప్తుగా ఈ మర్డర్ కేసు కింద ఐడెంటిఫై చేయటం, దాని దర్యాప్తు వేగం పెంచడం, కేవలం 16వ తారీఖు జరిగిన వెంటనే 3 రోజుల్లోనే ఇతన్ని అరెస్ట్ చేయడం, తగిన ఆధారాలతో చేయడం జరిగింది. ఈరోజు మా టీం అందరినీ కూడా అభినందిస్తున్నాము. వేగంగా ఎంత తొందరగా ఈ ముద్దాయిని ఐడెంటిఫై చేయడంతో పాటు అదేవిధంగా ఇతను దర్యాప్తు మరిన్ని విషయాలు తెలవాల్సి ఉంది. అన్ని విషయాలు తెలిసిన తర్వాత ఈ కోర్టు నుంచి చేసి సంబంధిత పీరియడ్లో ఇతని మీద తగిన చట్ట ప్రకారం తగిన సాక్ష్యాధారాలు కోర్టుకు అప్పచెప్పి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా ఏర్పాటు చేస్తాం.